దూరంలో కన్నెధర రామతేజ చౌదరి గారు పెదకూరపాడు, తులం వెంకట్రావు గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3786 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, శ్రీదేవి మాదాల శ్రీదేవి గారు, శ్రీరాజ మౌనిక గారు కుందుర్తి, సంతమాగులూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో పయ్యావుల కొండల గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3700 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో గుమ్మ శివరామకృష్ణయ్య గారు చినకాకాని, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3586 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో చంద్ర వెంకటేశ్వరరావు గారు నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3516 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో బొత్స నవదీప్ నాయుడు గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో పిల్లిగడ్డపు రెహానా గారు పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3164 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో వెన్న రుద్రారెడ్డి గారు, భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, వెన్న వెంకట్రామరెడ్డి గారు పిడుగురాళ్ల వారి జత 3159 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, 9, 10 స్థానాలకు రెండు జతలు కూడా సమాన దూరం లాగి ఏపూరి శ్రీనివాసరావు గారు ఎర్రబాలెం, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి వారి జత, దామరచెర్ల సాంబయ్య గారు భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి వారి జత, రెండు జతలు కూడా 9వ స్థానాన్ని 9, 10 స్థానాలకు సమాన దూరంలో ఆగి ప్రస్తుతానికి 9, 10 స్థానాల్లో ఉన్నాయి. ఓకే సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి రెడీ. బండి భిక్షం గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఓ బ్రో, ఒక బ్యాగ్ అందుకు, దాంట్లో వాటర్ బాటిల్ ఉంది నాది, అందులో ఉంది మందే. లేకపోతే ఇక్కడ పట్టుకు కూర్చో, నేను తెచ్చుకుంటా. కానీ ఇక్కడ పట్టుకో, కూర్చో.
అటే అటే అటే.
అసలు అట్లా కూర్చో.
అటే అటే.
ఏటైనా?
ఓ, నాకు కింద పడింది.
ఏటైనా?
అటే. ఏ ఆగు, ఆగు.
వీడికన్నా పట్టింది కాదని పెళ్లి కొడితే దీనికి దైవజనం అయింది. ఆడు అమ్మ ఇవి కొంటే మన పని కావు, మన చేతిలో పని కావాలంటే అరే ఇదే పని అయింది.
ఆ చైర్ కూడా తప్పని ఒకటి.
లేవా?
అక్కడ తీసుకున్నప్పుడు.
ఆయన బాగుంది అన్నది ఏది? ఒక 2000 1500 రోడ్డు కాడ పట్టే తెగటానికి బాగుంది ఏదా? ఆడుగాల జిల్లాలు అని చెప్పిండు మాకు నాగిరెడ్డి బాబాయ్ ఊరు పక్కన నా బయట పోయింది.
ఓ చెప్పు, ఏమున్నది?
ఏం ఫోన్ కాలుతుంది ఫోను.
బండి ఆడితే గమ్మ దొరికింది. ఇదిగో దేంట్లో కూర్చున్నారు మంచిగా కానీ.
స్టాండ్ ఆగట్లేదు.
అది వేస్ట్ చెబుతున్నా, స్టాండ్ వేస్ట్ చేస్తుంది.
250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఈ గోపాల్ గౌడ్ గారు, సన్నాపు రాములు గౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఈ గోపాల్ గౌడ్ గారు, సన్నా రాములు గౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూసిందిలే.
చేయాలి. ఒక పాట పెట్టి
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవును బ్రదర్, వెంటనే రెండు పళ్ళ విభాగానికి టచ్ పళ్ళు అయిపోగానే వాళ్ళు ఒకరోజు టచ్ పళ్ళు పెట్టుకోవాల్సింది. రేపు నుంచి కన్నీళ్ళు లాగేసింది. లైవ్ పెడితే ఐదు ఇటు నాలుగేలే. మరి ఏదో లైవ్
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైవ్ తీయడం మామూలు నేను మరి లైవ్ తీయడం అంటే
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కడియం మణికంఠ గారు బయ్యారం, షణ్ముఖ సత్య సూర్యనాయుడు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. 17వ జత వారు రావాలి, తీసుకురావాలండి.
ఆర్కే అన్న చెప్తాను.
మైక్ లేని ఒక సైడే పెట్టరా.
అంతే ఉండాలి, అంతే ఉండాలి.
ఏంది?
5 నిమిషముల ఉన్నది. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 17వ జత వారు రావాలి, బయలుదేరి రావాలండి.
ఈరోజు ఈరోజే.
నాకు ఇది నీకు వీడియో పెట్టాలి.
ఓకే, నాకు పెట్టు.
ఏ సాంగ్ ఇస్తే మంచి సాంగ్,
నీ ఇష్టం, ఏ సాంగ్ అంటే అదే.
మంచి ఇదే సెట్ అది.
4 నిమిషముల ఉన్నది. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ గోపాల్ గౌడ్ గారు, సన్నా బ్రాహ్మల్ గౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ జత వారు రావాలి. కడియం మణికంఠ గారు బయ్యారం, షణ్ముఖ సత్య సూర్యనాయుడు గారు ఉయ్యందన వారి జత రెడీగా ఉండాలి.
మనకి ఆలోచన ఎంత వచ్చింది కదా, నీకు ఆలోచన ఎంత వచ్చింది
అదేంది?
అసలు ఇది లైవ్ వీడియో తీయాలని
ఎందుకని మన కోట్లనే 4-3 సంవత్సరాలు తీసిన నేను.
ఎట్లా వచ్చింది నీకు ఆలోచన?
3 సంవత్సరాలు తీసిన వెనక నుండి
3 నిమిషములు ఉన్నది.
ఆడ కూర్చొని
నీకు ఆలోచన ఎట్లా వచ్చింది?
వాళ్ళు ఉన్నప్పుడు
అసలు ఎట్లా ఆలోచన వచ్చింది
చెప్పేది ఏంది అదేగా.
నీకు? బిడ్డ చూసి
ఇప్పుడు ఈ సెల్లో ఇప్పుడు కాదులే.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
8 ఫోటో తెచ్చినాను.
ఏ గోపాల్ గౌడ్ గారు, సన్నాపు రాములు గౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం, షణ్ముఖ సత్య సూర్యనాయుడు గారు, ఉయ్యందన వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి గేటు దగ్గర.
ఏ అంత పేరు వచ్చింది వాళ్ళకి?
2 నిమిషములు ఉన్నది.
అంతే అది. అది కామను,
ఎందుకు అంత పేరు వచ్చింది?
అది కామన్ గురు. అది నువ్వున్న పొజిషన్లో కామన్ అది.
అదే ఎందుకని?
అంతే అది,
అంటే వాళ్ళంత మంచోళ్ళ?
అంతే అది. అది ఏమంటారు, అది అనాలి ఇంక అంతే అది.
మరి ఆర్కే అలా కట్టినారా? ఆర్కే
ఈ రేపుగా సీనియర్ ఆడ మానంగరం
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రేపు సీనియర్ ఏడ ఇవాళ ఏం
9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆర్కే పేరు రాపిచ్చిరా?
జతపలనా ఆరో కాడి,
ఉందో ఇటు వచ్చి
ఆరో కాడి.
9వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
వస్తాలే.
ఒక్క నిమిషము ఉన్నది. 17వ జత రావాలి. 18వ జతగా దొన్నలగడ్డ కోటేశ్వరరావు గారు, రెంటపాళ్ల, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆర్డర్ ఏ అట్లా అయిపోతే
అయిపోయినాయి. ఏమైంది? ఇది అయిపోయినాయి. ఈ డాన్స్ లైవ్ చూస్తాయా?
లైవ్ గీదేంది మనకేమన్నా అయింది డ్యాన్సు 12 అయింది.
30 సెకండ్లు ఉన్నది.
ఏ లైవ్ కట్ చేయి అడుగు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హలో
9వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
కారణరా ఫోన్ వస్తలే అడుగు. ఓకే ఓకే
ఇంకా 4 ఉన్నాయి బ్రదర్ దీంట్లో.
రావు.
సమయము పూర్తయినది.
పాల పళ్ళ 4 ఉన్నాయి, ఇంకా 4 జాతలు ఉన్నాయి, మొత్తం 20 జాతలు.
సరే సర్లే. అచ్చా వీడియో వీడియో వీడియో
ఈ సెల్లునే చేయాలి అది.
దీన్ని లైవ్ పెట్టు, లైవ్ పెట్టు.
అది నా సెల్ రాదుగా, నేను నీకు చేపిస్తుంటే ఏం పాట పెట్టాను. ఇంకా ఫోటోలు లేవా? ఇక్కడే దిగినా ఇంక 2-3 ఉంటే పెట్టు, 2-3 పెట్టు.
ఒకటి దీన్ని తీయాలి ఇంకా.
చెక్కలేవు మంచిగా అట్టొకటి పెట్టు 2-3.
పెట్టు అది కూడా. మొదటి రోజుగా బ్రదర్, ఈరోజు మొత్తం జనాలు మొత్తం జాతర డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆడవాళ్ళు ఉండరు. ఇక రేపటి నుంచి మొదలైతే యుద్ధం ఇక్కడ. మొదటి రోజు అంతే ఉంటుంది.
హలో.
ఈ గోపాల్ గౌడ్ గారు సన్నాఫ్ రాములు గౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరము 2599 అడుగుల 9 అంగుళములు. 17వ జత రావాలి బాబు. కాడిపాటిని తీసుకెళ్ళండి, బయటికి తీసుకెళ్ళండి, వాళ్ళు వచ్చేస్తారు. 18వ జతగా జొన్నలగడ్డ కోటేశ్వరరావు గారు, రెంటపాళ్ల, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.